ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన ఒక సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు రావాల్సిన డబ్బులు, డబ్బుకు సంబంధించిన ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే తొలగిపోతాయి. జీవితాంతం డబ్బుకు లోటు అనేది ఉండదు. నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ధన రాబడి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని ఏ మతస్థులైనా చేయవచ్చు. ఈ ఉపాయంలో చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము మతం మార్చుకున్నాం, మతంలో ఉన్నాము, మేము చేయవచ్చా అని. ఏదైతే ఉపాయంలో చెప్పిన విధానం ఉందో దాన్ని మీరు ఆచరించగలిగితే ఎవరైనా దీన్ని ప్రయత్నించవచ్చు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏమేమి కావాలి మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శుక్రవారం నాడు లేదా పౌర్ణమి రోజు చేయాలి. మళ్ళీ చెప్తాను, మంగళవారం కానీ లేదా శుక్రవారం నాడు లేదా పౌర్ణమి రోజు, ఈ 3 సమయాల్లో ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత, అంటే సూర్యుడు రాకముందు ఉదయం 4 గంటల దగ్గర నుంచి 5 గంటల మధ్యలో, సాయంత్రం 7 దగ్గర నుంచి 9 గంటల మధ్యలో చేయవచ్చు. మీరు ఈ ఉపాయం చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఈ ఉపాయాన్ని మీరు ఇంట్లో మీ ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు. మీరు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. మనం రెగ్యులర్గా వాడే నోటు 5 రూపాయలు కావచ్చు, 10 కావచ్చు, 20, 50, 100, 200, 500, 1000, 2000, 1000 రూపాయలు ఎలా లేదు కదా వచ్చేస్తుంది, 2000. ఇందులో మీరు మనం రెగ్యులర్గా వాడే ఏ నోటైనా పర్వాలేదు, దాన్ని వాడుకోవచ్చు. అలాగే ఎర్రటి దారం, ఇలాంటి దారాన్ని అంటే తేలికైన దారాన్ని ఇలా నేను ముందు రెడీ చేశాను. దారం కావాలి, అలా కొంచెం కుంకుమ కావాలి. ముందుగా మీరు దారాన్ని రెడీ చేసుకోండి. 11 దారం మనకి పేపర్ని కట్టుకోవడానికి, అంటే ఏదైతే నోటు ఉందో నోటు చుట్టూ కట్టుకోవడానికి సరిపడా దారాన్ని 11 ముక్కలుగా చేసుకోండి. నేను రెడీ చేసి ఉంచాను. తర్వాత మీరు ముందుగా ఏదో ఒక నోటు తీసుకోండి. అది కూడా ఒకటి గుర్తుంచుకోండి, ఎర్రటి దారాన్ని మాత్రమే వాడాలి. నోటు ఏదైనా వాడుకోవచ్చు, దారం మాత్రం ఎర్రది మాత్రమే ఉండాలి. ఎర్రటి దారం లేకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు, అది గుర్తుంచుకోండి. కుంకుమ లేదు ఉపాయం చేయవద్దు. చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు ఇది దొరకడం లేదు, మేము ఎలా చేయాలని. ముందు పదే పదే చెప్తూ ఉంటాను, మీకు అవకాశం లేకపోతే చేయవద్దు. మనం ఇప్పుడు 5 రూపాయల నోటుతో చేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే, స్నానం చేసిన తర్వాత మీరు ఇలా దారం తీసుకోండి. చూడండి, మీరు నోటుకి ప్రతి పై అంటే ప్రతి దానికి కూడా దారాన్ని ఇలా ముడివేయండి. చూడండి, చూసారా? ఇలా మీరు 11 మనం కట్ చేసిన దారాలని ఈ నోటుకి ముడివేయాలి. చూడండి, నేను మీకు శాంపిల్ చూపిస్తున్నాను. 2 వేశాను. 11 ఒకేసారి వేయకూడదు, మనకు అనుమానాలు ఉంటాయి. మరి ఒకేసారి కట్టేస్తే పని అయిపోతుంది కదా అనుకునేవారు ఉంటారు, అంటే అంత బిజీగా ఉంటారు కాబట్టి ఈ 11 దారాలని 11 సార్లు ముడివేయాలి ఈ నోటికి. 3 మీకు చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను ఇది నేను. అంటే చాలామందికి ఇలా వెయ్యండి అంటే ఎలా వెయ్యాలి అని అనుమానం వస్తుంది. ప్రాక్టికల్గా చూడటం వల్ల మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. తెలివిగలవాళ్ళనుకోండి వారికి చెప్పకుండానే అర్థమైపోతుంది అనుకోండి. ఇదిగోండి, మీకు 4 కనిపిస్తున్నాయి కదా. అలా మిగతావి కూడా మొత్తం 11 మనం నోటికి కట్టాలి. కట్టిన తర్వాత ఈ నోటిని తీసుకువెళ్ళి మన ఇష్టదైవం ముందు పూజా మందిరంలో కానీ ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ పెట్టాలి. మీకు శాంపిల్ 4 చూపించాను. కంపల్సరీగా 11 దారాలు కట్టాలి. 11 కట్టిన తర్వాత మాత్రమే దేవుడి దగ్గర పెట్టాలి. తర్వాత ఇలా కుంకుమ తీసుకోండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఇలా మీ బొటన వేలు, ఉంగరపు వేలు, ఈ 2 వేలతో ఇలా బొట్టు పెట్టండి. ముడి మీద మనం ఏదైతే ముడి వేసామో ఆ ముడి మీద ఇలా బొట్టు పెట్టండి. 11 దారాలకి బొట్టు పెట్టండి. బొట్టు పెట్టిన తర్వాత మీరు ఒకటి గుర్తుంచుకోండి, కుంకుమ బొట్టు పెట్టి ఈ నోటుని మీ ఇష్టదైవం ముందు పెట్టి దేవుడికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్నప్పుడు మీకు డబ్బుకు సంబంధించి, అంటే డబ్బు రాబడికి సంబంధించిన ఆటంకాలు ఉంటే తొలగిపోవాలని, డబ్బుకు లోటు లేకుండా జీవితాంతం డబ్బు వస్తూనే ఉండాలని మనసులో కోరుకోండి. ఆ తర్వాత ఈ నోట్ని మీరు డబ్బులు ఎక్కడైతే పెడతారో ఆ ప్రదేశంలో పెట్టండి. అంటే పర్సులో పెట్టుకోకూడదు, పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోకూడదు. మీ ఇంట్లో లాకర్లో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా కబోర్డ్లో కానీ ఎవరికి అంటే మామూలుగా దీన్ని వాడకూడదు, ఎవరికి కనిపించకుండా లోపల భాగంలో పెట్టుకోండి. లేదంటే మీరు ఏదైనా న్యూస్ పేపర్ పెట్టి న్యూస్ పేపర్ కిందనే పెట్టుకోవచ్చు, కనిపించకుండా పెట్టుకోండి. ఇలా మీరు పెట్టిన తర్వాత ఈ నోట్ని అంటే మీరు ఏదైనా ఒక్కరోజు చేసి, అంటే ఈరోజు చేశారనుకోండి, అంటే శుక్రవారం చేశారు, లేదా మంగళవారం చేశారు, లేదా పౌర్ణమి రోజు చేశారు. మీరు చేసిన తర్వాత దీన్ని అలా పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇంకా వేరే ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీరు కోరుకోవాలంతే. యూనివర్స్ నుంచి అంటే ప్రాకృతికమైన శక్తిని ప్రేరేపించారు. మీరు మనసులో రావాల్సిన డబ్బులు కానీ, అలాగే మీకు ఆటంకం ఏర్పడుతూ ఉండి డబ్బులకు ఇబ్బంది పడుతూ ఉన్నా కానీ అలాంటి ఏదన్నా ఉంటే యూనివర్స్ నుంచి వచ్చే ఎనర్జీ మనకి ఆటంకాన్ని తొలగించి మనకి నిత్యం డబ్బు రాబడిని పెంచుతుంది. మీరు దీని మీద అంటే ఇలా పెట్టారు, కనిపించకుండా ఉండాలి, ఏదైనా వస్తువు పెట్టుకోవచ్చు అని అడుగుతూ ఉంటారు. ఆ పెట్టుకోవచ్చు, నిర్మమాటంగా వస్తువు పెట్టుకోవచ్చు. అలాగే పైన డబ్బులు లాంటివి కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇది మాత్రం ఏదైతే మనం చేశామో ఈ నోట్ను మాత్రం పొరపాటున వాడకూడదు, డబ్బుని ఖర్చు పెట్టకూడదు. మనం ఒకవేళ బై మిస్టేక్ ఖర్చు పెట్టేసామనుకోండి, అప్పుడు మళ్ళీ కొత్తగా చేసుకోవాల్సిందే, దానివల్ల ఎటువంటి నష్టం ఉండదు. కానీ ఏంటంటే ఇది ధనాన్ని ఆకర్షించడానికి మనం ధనానికి బంధనం చేసాం. ఇండైరెక్ట్గా చెప్పాలంటే బంధనం చేసాం. డబ్బు ఎప్పుడూ కూడా ఆకర్షింపబడుతుందన్నమాట. ఇప్పుడు దీని మీద డబ్బులు కూడా పెట్టుకోవచ్చు. ఒక్కసారి ఈ నోటు లాకర్లో పెట్టిన తర్వాత తీయవలసిన అవసరం కూడా లేదు. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే సరిపోతుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు, నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది చేశాం కదా మనం, ఇలా మరి రెండోసారి చేయవచ్చా మూడోసారి చేయవచ్చా అంటే అవసరం లేదు. మీరు ఒక్కసారి చేసిన నోటు బై మిస్టేక్ ఖర్చు పెట్టేస్తే, లేదా మీ కుటుంబ సభ్యులను వాడేస్తే అప్పుడు మళ్ళీ చేసుకోవాలి తప్ప దీన్ని కంటిన్యూగా చేయవలసిన అవసరం లేదు. ఒక్కసారి చేస్తే చాలు. ఇది అందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎర్రటి దారము ముడులు కంపల్సరీగా వేయాలి. 11 దారాలు కట్టాలి. 11 ముడులు వేసిన తర్వాత కుంకుమ బొట్టుగా పెట్టాలి. దీనిలో దీపారాధన లేదు, నైవేద్యం లేదు, ఏమీ లేదు. మీ కోరిక మాత్రమే బలంగా ఉండాలి. ఇది ఒక్కటి చేస్తే చాలు, ఏ నోటినైనా వాడుకోవచ్చు. ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. ఎంతోమంది ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితం పొందినారు. మీరు కూడా ప్రయత్నం చేయండి. మనకి డబ్బు చాలా అవసరం.
డబ్బు లేనిదే ఏ పని అవ్వదు. కాబట్టి మనం ఎంతగా గౌరవిస్తామో మనం అనుకోవాలి, డబ్బు నా దగ్గరకు వస్తుంది, నేను డబ్బు సంపాదిస్తాను, ఇలా మనం మనసులో అంటే ప్రతి ఉపాయాన్ని చెప్తూ ఉంటాను. మనం ప్రేరేపించుకోవాలి, మనం ప్రేరేపించుకోవాలి. ప్రేరణాశక్తి ఎంతగా ఉంటుందో యూనివర్స్ మనకు అంతగా ఇస్తుంది. మనం ఎదుటివారి మీద ఏడుస్తూ, ఎదుటివారి గురించి ఆలోచిస్తూ, వాడెవడు సంపాదించాడు, మనకు డబ్బు రావడం లేదు, మనం ఎలా ఉన్నాము, ఆడికి మనకు మనతో పాటే మొదలుపెట్టాడు, ఇలా ఏడుస్తూ ఉన్నాం అనుకోండి, మనకు డబ్బు రాదు, అవతల వారికే వస్తుంది. ఎందుకంటే మనం కూడా అనుకోవాలి ఏమనంటే, నాకు డబ్బు వస్తుంది, నేను కూడా డబ్బుని నాకు నేచర్ ఇస్తుంది, నేను నమ్మిన ఇష్టదైవం నాకు ఇస్తుంది, ఖచ్చితంగా డబ్బు సంపాదిస్తాను, నేను ఖచ్చితంగా చేయగలుగుతాను అని మనసులో బలంగా సంకల్పించుకోవాలి. చాలామంది ఏమంటున్నారంటే, గురువుగారు మేము ఎన్నో చూస్తున్నాము, మాకు ఫలితం రావడం లేదు. కొంతమందికి ఒకసారి చేయంగానే ఫలితం వస్తుంది. నమ్మకం. నాకు ఇది చేస్తే వస్తుందా రాదా, నేను చేయవచ్చా లేదా అని మీకు అనుమానం ఉన్నప్పుడు మీకు ఎలా ఫలితం వస్తుంది? నేను చేయవచ్చా లేదా అని అనుమానం వచ్చినప్పుడే మన సగం ఈ ఉపాయం మీద మనకి నమ్మకం లేదని అర్థం. ఎందుకంటే ఏదైనా సరే ఇది నాకు ఇస్తుంది అని ప్రయత్నం చేయాలి, అంతేగాని నాకు వస్తుందా రాదా అని చేస్తే ఫలితం అనేది రాదు. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది. నమ్మకం లేనిది జీవితం లేదు. మనం దానిలో ఉన్న శక్తిని మనం తీసుకోవాలంటే ఖచ్చితంగా నమ్మి పరిపూర్ణమైన విశ్వాసంతో చేయాలి. మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఈ చిన్న ఉపాయాలు, ఈ చిన్న చిన్న ఉపాయాలు మనకి ఫలితాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరతాయి. ఎప్పుడు అంటే నమ్మకం ఉన్నప్పుడు. ఇది గుర్తుంచుకోండి. అలాగే మీరు ఈ వీడియోల్ని ప్రయత్నపూర్వకంగా 1కి 2 సార్లు చేస్తూ ఉండండి. కొంతమంది త్వరగా ఫలితాలు వస్తాయి, కొంతమందికి కొంత సమయం తీసుకోవచ్చు. కాబట్టి ప్రయత్నాన్ని మాత్రం వదలమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.